గ్రాన్యూస్ గ్రీన్ హార్ట్ ఫుల్నెస్ రన్ సెవెంటీన్త్ నవంబర్న జరుగుతుంది హైదరాబాద్లో అంతేకాకుండా వరల్డ్ వరల్డ్ మొత్తంలో కూడా పార్టిసిపేట్ చేయాలి అనుకున్న వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసి గ్రూప్స్ లాగా వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు ఇదేంటంటే టూ గుడ్ కాజెస్ ఆర్ కమింగ్ టుగెదర్ ఒకటి హెల్త్ అండ్ ఫిట్నెస్ లేదా స్పోర్ట్ ఇదంతా కలిపి ఒక రన్ లాగా అంతేకాకుండా ద సేమ్ టైం రన్ చేసే టైంలో అవేర్నెస్ అబౌట్ ఎన్వైరన్మెంట్ మనందరికీ తెలుసు ఎన్వారాన్మెంట్ని జాగ్రత్తగా చూసుకోవటం అనేది ఎంత ఇంపార్టెంటో ఇప్పుడున్న కెలమెస్ చూస్తే ఇంకా అర్థమవుతుంది ఎంత జాగ్రత్తగా మన ఎన్వాయిన్మెంట్ మన బాధ్యత అది అందుకనే ఈ రన్లో వచ్చే మనీని తీసుకెళ్ళి ప్లాంటేషన్ చేయటానికి వాడుతున్నారు సో మనం రన్ చేస్తూ మన ఆరోగ్యాన్ని పెంపించుకుంటూ ఒక స్పోర్ట్ లాగా తీసుకుని రన్ చేస్తూ ఉంటాం అదే టైంలో మనము ఎన్వారాన్మెంట్ని కూడా సపోర్ట్ చేస్తున్నాం అట్లా రెండు గుడ్ కాజెస్ ఇక్కడ వస్తున్నాయి కాబట్టి ఐ థింక్ ఐ రిక్వెస్ట్ ఎవ్రీ వన్ టు కమ్ అండ్ పార్టిసిపేట్ పర్సనల్గా నాకు మా హస్బెండ్కి రన్నింగ్ అంటే చాలా ఇష్టం అండ్ ఎన్వారాన్మెంట్ అంటే కూడా చాలా ఇష్టం అందుకే గ్రాన్యూల్స్ అనేది ఎప్పుడు కూడా మా కంపెనీ తరఫున ఇలాంటి రన్స్ని ప్రోత్సహించడానికి మేము ఎప్పుడూ ముందుకు వస్తూ ఉంటాం అండ్ ఐ ఐ ఐ విష్ ఎవ్రీ వన్ టు కమ్ అండ్ పార్టిసిపేట్ అంతేకాకుండా ఫ్యామిలీతో చిల్డ్రన్తో వచ్చి పార్టిసిపేట్ చేస్తే ఇక్కడ ట్రాఫిక్ అది ఉండదు కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు ఆ గ్రీనరీ మధ్యలో మడ్ పాత్లో వెళ్తూ పిల్లలకు కూడా ఎన్వాన్మెంట్ యొక్క ముఖ్యతనము ప్లాంటేషన్ యొక్క ముఖ్యతనము ప్లాంట్స్ని ఎలా నాటాలి ఎలా పెంచుకోవాలి అనేది నేర్పించుకుంటూ వెళ్ళిపోవచ్చు సో ఐ రిక్వెస్ట్ ఎవ్రీ వన్ టు కమండ్ పార్టిసిపేట్ థ్యాంక్ యూ వి వెరీ గ్రేట్ఫుల్ టు గ్రాన్యుల్స్ అండ్ వీఆర్ డిలైటెడ్ టు అనౌన్స్ దాట్ ద గ్రాన్యూల్స్ గ్రీన్ హార్ట్ఫుల్నెస్ రన్ విల్ బి హ్యాపీనింగ్ ఆన్ నవంబర్ సెవెంటీన్త్ అట్ కానాశాంతి వన్నం Which is the, the, I would say the, the most peaceful and the greenest place, to, uh, not too far from Hyderabad. So we invite all of you to come there. You can go to our website greenheartfulnessrun.com, and uh, you can register there. And uh, if you follow our social media channels, Green Heartfulness Run social media channels are also there. You can follow us there. And this information, uh, you know, you will find it many places. The moment you search Green Heartfulness Run, you will find that information on Google as well and we invite all of you come with your families i think the delightful thing once you come there you will find besides greening water and everything else that, are, that is associated with kana you will find families running there there are about 3000 families who live there and find, you will find know mothers carrying their children and i mean you will find it's a different kind of environment there and it is a very uh, encouraging to see how our future generation is in safe hands so, it is, I think, as uh, Umaji said, we have health and fitness and all that. We have health, fitness, environment. At the same time, we have mind and the soul. So, if you see how many things are coming together health, fitness of the body, yes. Of the environment, yes. And of your mind and your soul as well. So, come there in big numbers. We look forward to receiving you, we look forward to welcoming you. Thank you. Uh, hello, everyone. This is Dr. Nanaja as well. And uh, today uh, I, I'm really glad uh, to unveil uh, the T-shirt and also the medal of uh, uh, the run, which is uh, going to be held on uh, 17th of November. The green and uh, uh, green uh, heartfulness run, which is being organized at Kanha Shanti Vanam on 17th November. So I urge everyone to participate and uh, uh, raise awareness about uh, the urgent need of the sustainable living. అండ్ అంటే ఎన్వాయిన్మెంట్ అండ్ ఫిట్నెస్ ఈ రెండింటిని బ్లెండ్ చేస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు సో నేను హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ టీమ్కి కూడా ఆ టీంకి మొత్తం నేను అభినందనలు తెలుపుతున్నాను ఎందుకంటే మనం చూస్తే ప్రకృతి అంటే ఒక సరదా కాదు అది ఒక ప్రయాణం సో ఆ ప్రయాణంలో నలుగురికి సంతోషంగా ఉంచమని ఈ గ్రీన్ హార్ట్ఫుల్నెస్ రన్ సూచిక అండ్ అదే కాకుండా ప్రకృతి వడి సముద్రం అంతా లోతు ఉంటే దానికి అర్థం చేసుకోవడానికి మనకు ఆకాశం ఉండాలి సో అప్పుడే మనము ఒక మంచి అంటే ప్రపంచానికి మనం మార్గదర్శకులు అవుతాము అండ్ ఐ వుడ్ లైక్ టు సే దట్ ఐ ఐ అర్జ్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ టు రేస్ అవేర్నెస్ అండ్ ఈ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలి ప్రతి ఒక్కరు కూడా అనేసి నేను కోరుకుంటున్నాను అండ్ ఇది మన వెన్యూ చూస్తే దట్ ఇస్ కాన్హా శాంతి వనం దట్ ఈస్ ద గ్లోబల్ హెడ్ క్వార్టర్స్ ఆఫ్ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ అండ్ ఆల్సో మనం చూస్తే అక్కడ వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ ఉన్నాయి మనం స్పోర్ట్స్ పరంగా చూస్తే పరంగా చూస్తే It's a eco-friendly campus, and Mata. So I want everyone to visit that place. And Iranlo parts paid It is very important for us to preserve, uh, protect, and also nurture our, nurture our planet. Yeah. యా డెఫినెట్లీ ఎందుకంటే ఐ హ్యావ్ మై టోర్నమెంట్ ఆ పీరియడ్ అంటే సెవెంటీన్త్ నవంబర్ ఎయిటీన్త్ టు ట్వంటీ సెకండ్ నవంబర్ ఐ హ్యావ్ మై టోర్నమెంట్ ఇన్ జర్మ జర్మనీ సో హైదరాబాద్లో ఉంటే మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్గా ఈ రన్లో పార్టిసిపేట్ చేస్తాను అలాంగ్ విత్ మై మదర్ ఎందుకంటే మేమిద్దరం కూడా వీఆర్ ఫిట్నెస్ ఎంత అనమాట సో రన్సే కానీ ఇలాంటివి దాంట్లో పార్టిసిపేట్ చేయడం చాలా ఎక్కువగా ఉంటుంది